హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం మ్యాథమెటిక్స్ రేఖాగణితంలోని సర్వసమానత్వము మరియు సరూపతకు సంబంధించి SGT మరియు స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికీ ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. మొదటి ప్రశ్న, triangle ABC identical equal to triangle PQR అయిన BC యొక్క అనురూప భుజము అన్నాడు. చూడండి, BC ప్లేస్లో ఏముందమ్మా? QR ఉంది. సో QR అనేది సరైన సమాధానం. Option 2 is right answer. Next one, triangle ABC identical equal to triangle PQR మరియు angle A equal to 50 degrees, angle B equal to 60 degrees అయినా యాంగిల్ are ఎంత అన్నారు. యాంగిల్ ఏకి అనురూప కోణము యాంగిల్ పి, యాంగిల్ బికి యాంగిల్ క్యూ, యాంగిల్ సికి యాంగిల్ are. So ఇప్పుడు యాంగిల్ ఏ యాంగిల్ బి తెలుసు. యాంగిల్ సి అంటే 180 minus angle A plus angle B, అంటే యాంగిల్ సి వచ్చేసి 180 మైనస్ 110 అంటే 70 డిగ్రీస్ అవుతుంది. సో యాంగిల్ సి 70 కాబట్టి యాంగిల్ are కూడా 70నే. So option 3 is the right answer. Next one, AB equal to PR, BC equal to RQ, CA equal to PQ అయిన ట్రయాంగిల్ ఏబిసికి సర్వసమాన త్రిభుజం అన్నారు. ఏబికి పిఆర్, చూడండి బీసీ అంటే ఆర్క్యూ. సో పిఆర్క్యూ అనేది సర్వసమాన త్రిభుజం అవుతుంది. So option 4 is right answer. Next one, AB equal to DF, CA equal to EF అయినా angle A equal to angle A F అయినా ట్రయాంగిల్ డిఎఫ్కి సర్వసమాన త్రిభుజం అన్నారు. ట్రయాంగిల్ డిఈఎఫ్, ఓకేనా? ఇక్కడ ఎఫ్ ప్లేస్లో ఏం రావాలి? ఏ రావాలి. అలాగే ఏబి అనేది ఏమి ఇచ్చారు? డిఎఫ్ అని ఇచ్చారు. ఆల్రెడీ ఎఫ్ అనేది ఏ అని తెలుసు కాబట్టి ఇదేమవుతుందమ్మా? ఏబి కాదా డిఎఫ్, ఇది బి అవుతుంది. సో బీసీఏ అవుతుంది, triangle BCA. So option 2 is the right answer. Next one, triangle ABC identical equal to triangle DF అయినా వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. రెండు త్రిభుజాలు సర్వసమానాలైతే వాటి వైశాల్యాల నిష్పత్తి 1:1 అవుతుంది. So option 3 is right answer. Next one, క్రింది వానిలో అసత్యమైనది ఏది అని చెప్పిచ్చారు. 5 సెంటీమీటర్ల భుజాలు గల రెండు చతురస్రాల్లో ఒకదాన్ని 45 డిగ్రీల మేర భ్రమణం చెందించిన అవి రెండు సర్వసమానాలు అన్నారు. ఇది సరి అయినదే. 5 సెంటీమీటర్ల వ్యాసంగా గల రెండు వృత్తాలు సర్వసమానాలు, ఇది కూడా సరి అయినదే.
అనురూప భుజాలు సమానంగా గల రెండు త్రిభుజాలు సర్వసమానాలు, ఇది కూడా సరి అయినదే. కానీ 10 సెంటీమీటర్ల కర్ణాలుగా గల రెండు లంబకోణ త్రిభుజాలు సర్వసమానాలు కావు. కానీ ఇక్కడ సర్వసమానాలను ఇచ్చారు. So option 2 is right answer. ఇదే అసత్యమైనది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అసత్యమైన దాన్ని గుర్తించండి అన్నారు. రెండు రేఖాఖండాల పొడవులు సమానమైతే అవి సర్వసమానాలు, ఇది సత్యవాక్యము. రెండు కోణాల కొలతలు సమానమైతే అవి సర్వసమానాలు, ఇది కూడా సత్యవాక్యము. రెండు త్రిభుజాల అనురూప భుజాలు సమానమైన అవి సర్వసమానాలు, ఇది కూడా సత్యమైన వాక్యము. సమాన సంఖ్యలో భుజాలు కలిగిన రెండు క్రమ బహుభుజులు సర్వసమానాలు అనేది అసత్యవాక్యము. ఎందుకంటే సమాన సంఖ్యలో భుజాలు కలిగి ఉన్నందువలన అవి సర్వసమానంగా ఉండవలసిన అవసరం లేదు. సమాన సంఖ్యలో ఉన్న భుజాల కొలతలు కూడా సమానంగా ఉంటే, పొడవులు కూడా సమానంగా ఉంటే అప్పుడు అవి సర్వసమానాలు అవుతాయి. కాబట్టి ఆప్షన్ 4 అనేది అసత్యమైనది. So option 4 is right answer. Triangle బిఎస్సిలో BS equal to BC మరియు యాంగిల్ బి యొక్క కోణ సమద్విఖండన రేఖ బిఎల్ అయిన ట్రయాంగిల్ బిఎల్ఎస్ మరియు ట్రయాంగిల్ బిఎల్సిలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలు అన్నాడు. చూడమ్మా, ట్రయాంగిల్ బిఎస్సిలో ఇదేంటమ్మా కోణ సమద్విఖండన రేఖ, యాంగిల్ బి యొక్క సమద్విఖండన రేఖ బిఎల్ అనేది. అయితే ఇక్కడ ట్రయాంగిల్ బిఎల్ఎస్ అంటే భుజము కోణము భుజము భూకోవు నియమం అవుతుంది. So option 3 is right answer. Next one, క్రింది వాటిలో సరి అయినది ఏది అని చెప్పి ఇచ్చారు. సమాన వైశాల్యం గల త్రిభుజాలు సర్వసమానాలు అని ఇచ్చారు. అలాగే సర్వసమాన త్రిభుజాల వైశాల్యాలు సమానాలు అని ఇచ్చారు. ఇక్కడ సమాన వైశాల్యం కలిగిన త్రిభుజాలు సర్వసమానాలు కానవసరం లేదు, కానీ సర్వసమాన త్రిభుజాల వైశాల్యాలు ఖచ్చితంగా సమానాలు అవుతాయి. సో ఏ అనేది అసత్యవాక్యము, బి అనేది సత్యవాక్యము. So option 2 is right answer. Next one, క్రింది వానిలో సరైన ప్రవచనాలను గుర్తించండి. ఏ రెండు వృత్తాల వైశాల్యాలు సమానమైతే అవి సర్వసమానాలు. ఒకే భుజం పొడవు కలిగిన క్రమ పంచభుజులు సర్వసమానాలు. రేఖాఖండాలు ఎల్లప్పుడూ సర్వసమానాలు. ఇక్కడ మనం ఈ మూడు వాక్యాలను గమనిస్తే రెండు వృత్తాల వైశాల్యాలు సమానమైతే అవి సర్వసమానాలు అనేది సత్యప్రవచనము. అలాగే ఒకే భుజం పొడవు కలిగిన క్రమ పంచభుజులు కూడా సర్వసమానాలు, ఇది కూడా సత్య ప్రవచనమే. కానీ సి అనేది చూడండి, రేఖాఖండాలు ఎల్లప్పుడూ సర్వసమానాలు అనేది సరైన వాక్యం కాదు. ఎందుకంటే ఒకే పొడవు ఉన్నటువంటి రేఖాఖండాలు పొడవులు ఎల్లప్పుడూ సర్వసమానాలు అవుతాయి, కానీ రేఖాఖండాలు ఎల్లప్పుడూ సర్వసమానం కాదు. ఒకే కొలత కలిగినటువంటి రేఖాఖండాలు ఎల్లప్పుడూ సర్వసమానాలు అవుతాయి. సో ఏ కామా బి మాత్రమే సరి అయినవి. So option 2 is right answer.
Next one, triangle ABC identical equal triangle PQR, AB equal to BC, angle Q equal to 60 degrees అయిన ట్రయాంగిల్ PQR అన్నది అన్నారు. ఇక్కడ AB equal to BC అంటే, AB equal to BC అంటే angle A equal to angle C అవుతుంది. సో ఇక్కడ యాంగిల్ Q 60 అంటే యాంగిల్ B అనేది 60 అని అర్థం. సో ఇక రిమైనింగ్ 120 ఉంటాయి. So angle A equal to angle C equal to 120 by 2 అంటే 60 వస్తుంది. So angle A 60, angle C 60, angle B కూడా 60. కాబట్టి ట్రయాంగిల్ PQRలో angle P, angle Q, angle R అన్నీ 60 అవుతాయి. కాబట్టి అది సంబాహు త్రిభుజం అవుతుంది. So option 1 is right answer. Next one, త్రిభుజాల సర్వసమానత్వాన్ని స్థాపించలేని నియమం అన్నారు. భూకోబు, లంకాబు, భూభూబు ఇవన్నీ కూడా, కోబూకు ఇవన్నీ కూడా సర్వసమానత్వ నియమాన్ని పాటిస్తాయి. కానీ కో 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 అనేది సర్వసమానత్వాన్ని స్థాపించలేని నియమము. So option 2 is right answer. Triangle PQR మరియు ట్రయాంగిల్ TQRలలో PQ equal to TR, PR equal to TQ అయిన ట్రయాంగిల్ PQRకి సర్వసమాన త్రిభుజం ఏది అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ PQ అనేది ఏంటమ్మా? TR. PQ వచ్చేసి ఇప్పుడు PQR రాసాం. PQ అనేది TR, PR అనేది TQ. ఈ రెండింటిలో కామన్గా ఎవరున్నారు? PQ PRలో కామన్గా ఉన్న లెటరు P. PQ PRలో కామన్గా ఉన్న లెటర్ ఏంటి? P. ఇక్కడ ఈ రెండిట్లో కామన్గా ఉంది ఏంటి? T. కాబట్టి P ప్లేస్లో T రాసుకోవాలి. PQ అనేది TR కాబట్టి TR. Okay, తర్వాత ఇక మిగిలిపోయింది ఏంటమ్మా? TR వచ్చేసింది కాబట్టి ఇక మిగిలిపోయింది ఏంటి? TR. కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? Q వస్తుంది. So triangle TRQ. So option 2 is right answer. Next one, ఈ క్రింది వానిలో ఏవి ఎల్లప్పుడూ సర్వసమానాలు అవుతాయి అన్నాడు. ఇక్కడ రెండు రేఖాఖండాలు సర్వసమానాలు అంటే వాటి కొలతలు సమానంగా ఉండాలి. రెండు వృత్తాలు సర్వసమానాలు కావాలంటే వాటి వ్యాసార్థాలు సర్వసమానాలు అయి ఉండాలి. రెండు త్రిభుజాలు సర్వసమానాలు అవ్వాలంటే వాటి కొలతలు సమానం అవ్వాలి. రెండు సరళ రేఖలు అనేవి ఎల్లప్పుడూ కూడా సర్వసమానాలుగానే ఉంటాయి. So option 1 is right answer. Next one, triangle ABC identical equal triangle PQR, angle B x plus 15 degrees, angle Q 70 degrees. అలాగే angle C 5y plus 10, angle R equal to 35 అయితే ఎక్స్ ప్లస్ why అన్నారు. చూడండి, ఇక్కడ యాంగిల్ బి యాంగిల్ క్యూలు అనేవి సర్వసమానం అవుతాయి. So x plus 15 equal to 70 అవుతుంది. So x equal to 70 minus 15 అంటే 55 డిగ్రీస్ వస్తుంది. అలాగే యాంగిల్ సి అనేది యాంగిల్ ఆర్కి equal. So 5y plus 10 equal to 35. So 5y plus 10 equal to 35 అవుతుంది. So 5y equal to 35 minus 10 అంటే 25. సో why అనేది వస్తుంది. సో ఎక్స్ ప్లస్ why అంటే 55 plus 5 60 degrees వస్తుంది. So option 1 is right answer.
నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ఏబీసీలో AB 4 centimetres, AC 5 centimetres, BC 6 centimetres. Triangle పీక్యూఆర్లో PR 4 centimetres, PQ 5 centimetres, RQ అనేది 6 సెంటీమీటర్స్. అయితే ట్రయాంగిల్ ఏబీసీకి సర్వసమాన త్రిభుజం ఏది అన్నాడు. చూడండి, AB 4 centimetres, AC 5 centimetres. So AB 4 centimetres, AC 5 centimetres. అలాగే PR 4 centimetres, PQ 5 centimetres. ఇక్కడ పి అనేది కామన్గా ఉంది, రెండిట్లో పి అనేది కామన్గా ఉంది, క్యూఆర్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి. కాబట్టి ఏ ప్లేస్లో మనం ఏం తీసుకోవాలంటే పి తీసుకోవాలి, ఎందుకంటే రెండు చోట్ల పి అనేది ఉంది. బీసీ ప్లేస్లో మనం ఆర్క్యూ తీసుకోవాలి. బీసీ ప్లేస్లో ఏం తీసుకోవాలి మనం? ఆర్క్యూ. అంటే కాబట్టి ఏమవుతుందంటే పిఆర్క్యూ అవుతుంది. సో పిఆర్క్యూ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, triangle ABC identical equal to triangle DF నందు ఏబి 5 సెంటీమీటర్స్ కాబట్టి డిఈ కూడా ఎంత అయింది? 5 అయింది. అలాగే BC 4 centimetres, AC 3 centimetres అయితే డిఈ ప్లస్ ఈఎఫ్ అన్నాడు. సో బీసీ వచ్చేసి ఎంత ఇచ్చారమ్మా? 4 ఇచ్చారు. సో బీసీ అనేది ఈఎఫ్కి ఈక్వల్ అవుతుంది. సో 5 + 4 9 సెంటీమీటర్స్ అవుతుంది. So option 4 is right answer. Next one, triangle ABC identical equal to triangle PQR, AB equal to 2x plus 5 సెంటీమీటర్లు మరియు పీక్యూ ఈక్వల్ టు 25 సెంటీమీటర్లు అయిన ఎక్స్ యొక్క విలువ అన్నాడు. సో ఇక్కడ ఏబి అనేది పీక్యూ కాబట్టి 2x plus 5 equal to 25 అవుతుంది. So 2x equal to 20. So x అనేది 10 అవుతుంది. So option 1 is right answer. Next one, triangle ABC identical equal triangle PQR మరియు angle A 60, angle B 40 కాబట్టి యాంగిల్ సి ఏమవుతుందమ్మా? 60 40 100 కాబట్టి యాంగిల్ సి వచ్చేసి 80 అవుతుంది. అయితే ట్రయాంగిల్ పీక్యూఆర్లో ఎక్కువ పొడవు కలిగిన భుజం ఏది అన్నాడు. ఇక్కడ యాంగిల్ సి అనేది పెద్ద కోణము, అంటే ఇక్కడ యాంగిల్ are పెద్ద కోణం అయింది. సో యాంగిల్ ఆర్కి ఆపోజిట్గా ఉండే సైడ్ పెద్ద భుజం అవుతుంది. సో యాంగిల్ ఆర్కి ఆపోజిట్గా పీక్యూ ఉంటుంది. సో పీక్యూ అనేది సరైన సమాధానం. So option 1 is right answer. Next one, రెండు త్రిభుజాల్లో ఒక త్రిభుజం యొక్క మూడు భుజాలు వరుసగా రెండో త్రిభుజంలోని మూడు భుజాలకు సమానమైతే వాటి ఆకారాలు మరియు పరిమాణాలు రెండూ సమానంగా ఉంటాయి. So option 3 is right answer. Next one, ఒక త్రిభుజం యొక్క ఆకారము దేని చేత నిర్ణయించబడుతుంది? త్రిభుజం యొక్క ఆకారం అనేది దాని కోణాల చేత, పరిమాణం అనేది దాని భుజాల చేత నిర్మించబడుతుంది. ఇక్కడ ఆకారం అన్నాడు కాబట్టి కోణాల చేత. So option 1 is right answer. అదే పరిమాణం అని ఇచ్చినట్లయితే భుజాల చేత అని రాసేవాళ్ళం.
నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ PQR మరియు ట్రయాంగిల్ SQRలో PQ equal to SR అన్నాడు. కాబట్టి P దగ్గర S, are దగ్గర Q తీసుకోండి. P దగ్గర S, are దగ్గర Q తీసుకోండి. PQ దగ్గర SR రాసుకోండి. ఇక SQRలో SR అయిపోతే ఇంకా మిగిలిపోయింది Q కాబట్టి ఇక్కడ Q రాయండి. సో ఇక్కడ యాంగిల్ P ప్లేస్లో యాంగిల్ S ఉంది. So angle P equal to angle S అనేది సరి అయింది. అలాగే PR ప్లేస్లో SQ ఉంది కాబట్టి PR equal to QS అనేది కూడా సరి అయినదే. సరే, అలాగే angle PRQ is identical equal to angle SQR, ఇది కూడా సరి అయినదే. సో ఆప్షన్ 4 పైవన్నీ అనేది సరి అయిన సమాధానం అవుతుంది. నెక్స్ట్ వన్, ట్రయాంగిల్ ABCలో AD perpendicular to BC మరియు angle BAD equal to angle CAD అయినా ఏ నియమం ప్రకారం ట్రయాంగిల్ ABD triangle ACDలు సర్వసమానాలు అవుతాయి అన్నాడు. సో ఫస్ట్ ఇచ్చిన కండిషన్ ఏంటంటే angle BAD angle CAD equal కాబట్టి యాంగిల్ వస్తుంది కోణము, తర్వాత ఉమ్మడి భుజం వస్తుంది భుజము, తర్వాత మళ్ళీ కోణము. సో కోబూకో నియమం వస్తుంది. ఇది రైట్ యాంగిల్, ఇది కూడా రైట్ యాంగిల్ ఉంటుంది. సో కోబూకో అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. క్రింది పటంలో ట్రయాంగిల్ PQR మరియు ట్రయాంగిల్ SRQలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలు అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ యాంగిల్ P angle S అనేది 20 డిగ్రీస్ ఉంది. అలాగే ఇక్కడ QR అనేది రెండిట్లో కూడా కామన్గా ఉంది. అలాగే ఇది 60 డిగ్రీస్ ఉంది, ఈ పటానికి ఇది 60 డిగ్రీస్ ఉంది. ఓకేనా, యాంగిల్, ఓకేనా, తర్వాత సైడు, మళ్ళీ యాంగిల్ కోబూకో వస్తుంది. అలాగే కోణము, ఇక్కడ కోణం కనుక్కోండి 100 వస్తుంది, ఇక్కడ కోణం కనుక్కోండి 100 వస్తుంది. సో కోబూకో అనేది సరి అయింది. అలాగే కోకోబు కూడా సరి అయినది. ఇక్కడ కోకోబు అనేది లేదు కాబట్టి కోబూకో సరైన సమాధానంగా తీసుకుంటాం. So option 3 is right answer. Next one, ఈ పై పటాన్ని తిప్పడం అంటే పరివర్తన చెందించడం ద్వారా ఏర్పడు పటము అన్నారు. అంటే ఇక్కడ ఏమైందంటే ఏ ప్లేస్లోకి బి వెళ్తుంది, బి ప్లేస్లోకి ఏ వస్తుంది. ఈ ఆరో మార్కు ఇటువైపు ఉన్నది కాస్త అటువైపుకు చూపిస్తుంది. చూడండి, ఏ ప్లేస్లో బి ఎక్కడ ఉందో చూడండి అమ్మా, ఇక్కడ ఉంది. యారో మార్క్ ఇటు ఉన్నది కాస్త ఇటు చూపిస్తుంది. So option 2 is right answer. ABCD చతుర్భుజంలో AB equal to CD, BC equal to AD అయిన ట్రయాంగిల్ ఏబిసికి సర్వసమాన త్రిభుజం అన్నారు. చూడండి, ఇప్పుడు మనం ABCD ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. ఓకేనా, ఇక్కడ ట్రయాంగిల్ ఏబిసికి సర్వసమానమైనది ఏది అని చెప్పి ఇచ్చారు. ఏబికి ఈక్వల్గా ఉన్న సైడు సిడి, బీసీకి ఈక్వల్గా ఉన్న సైడు ఏడి, ఏసీ అనేది కామన్ సైడు. సో ఏబిసి ప్లేస్లో సిడిఏ వస్తుంది. సిడిఏ అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer.
క్రింది పటంలో ట్రయాంగిల్ ఏఓబి మరియు ట్రయాంగిల్ ఏఓసిలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలు అని చెప్పి అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది ఏబి ఈక్వల్ టు ఏసీ అని, ఓబి ఈక్వల్ టు ఓసి అని కనిపిస్తుంది. ఈ రెండు పటాల్లో కూడా ఏఓ అనేది కామన్ సైడ్ ఉంది. సో భుజము భుజము భుజము, సో భూ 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 నియమం ప్రకారం సర్వసమానాలు అవుతాయి. So option 3 is right answer. Next one, క్రింది పటంలో ట్రయాంగిల్ ఏడిబి మరియు ట్రయాంగిల్ సిబిడిలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలు అన్నారు. చూడండి, ఇది వచ్చేసి ఏబిసిడి అనమాట. సో ఇక్కడ ఏబి వచ్చేసి 2 సెంటీమీటర్స్ ఉంది, సిడి 2 సెంటీమీటర్స్ ఉంది, అలాగే BC 3 centimetres, AD 3 centimetres ఉంది. సో ఇక్కడ ఏడిబిలో ఏడి ఈక్వల్ టు సిబిడిలో సిబి ఈక్వల్ టు సమానము. ఇక్కడ ఏడి అను సిబి సమానంగా ఉన్నాయి, అలాగే ఏబి సిడి ఈక్వల్గా ఉన్నాయి, బీడీ అనేది కామన్ సైడ్గా ఉంది, అన్నీ కూడా సైడ్సే. సో భూ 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 నియమం ప్రకారం సర్వసమానాలు అవుతాయి. So option 2 is right answer. Next one, క్రింది పటంలో ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ ఏడిసిలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలు అన్నారు. చూడండి, ఇక్కడ ఏబి ప్లస్ ఏబి ఎంతో ఏడి కూడా అంతే ఉంది, అలాగే యాంగిల్ బిఏసి యాంగిల్ డిఏసి అంతే ఉంది. రెండింటికి కామన్గా ఏసీ సైడ్ ఉంది కాబట్టి భుజము కోణము భుజము భూకోబు నియమం ప్రకారం సర్వసమానాలు. So option 4 is right answer. క్రింది పటంలో ట్రయాంగిల్ ఏబిసి మరియు ట్రయాంగిల్ సిడిఏలు ఏ నియమం ప్రకారం సర్వసమానాలను ఇచ్చారు. చూడండి, ఇక్కడ రెండు కోణాలు, ఇక్కడ కూడా రెండు కోణాలు, ఇక్కడ ఇది 20 డిగ్రీస్, ఇది 20, ఇది 30, ఇది 30, రెండింటికి కామన్గా ఉన్న సైడు ఏసీ కాబట్టి కోణము భుజము కోణము. సో కోబుకో నియమం ప్రకారం సర్వసమానాలు అవుతాయి. So option 1 is right answer. Next one, triangle ABC similar to triangle PQR మరియు angle A 50 angle B 60 అయినా యాంగిల్ are ఎంత అన్నాడు. So angle A 50 angle B 60 అయితే యాంగిల్ సి అనేది 70 ఉంటుంది కాబట్టి యాంగిల్ are కూడా 70 డిగ్రీసే. So option 4 is right answer. Next one, AB is to ZY equal to BC, XY equal to AC is to XZ అయిన ట్రయాంగిల్ ఏబిసికి స్వరూప త్రిభుజము. చూడమ్మా, ఇక్కడ ఏబి is to ZY కాబట్టి ఏబి దగ్గర జెడ్వై రాసుకోండి. ఇక మిగిలిపోయింది అంటే ఎక్స్ కాబట్టి జెడ్వైఎక్స్ అవుతుంది. చూడండి, ఇంకోటి కూడా కంపేర్ చేద్దాం. AB is to ZY equal to BC is to XY అన్నారు. సో BC is to XY సరిపోయింది. ఏసీ వచ్చేసి ఎక్స్జెడ్ అన్నారు, ఏసీ వచ్చేసి ఎక్స్జెడ్ సరిపోయింది. కాబట్టి ట్రయాంగిల్ ఏబిసికి స్వరూప త్రిభుజం ట్రయాంగిల్ జెడ్వైఎక్స్.
So option 2 is right answer. Next, క్రింది వానిలో స్వరూప పటాలు ఏవి అన్నాడు. అన్ని రేఖాఖండాలు, అన్ని లంబకోణ సమద్విబాహు త్రిభుజాలు, అన్ని వృత్తాలు, పైవన్నీ. ఇక్కడ పైవన్నీ అనే సరైన సమాధానం. ఎందుకంటే స్వరూపాలంటే ఒకే రూపాన్ని కలిగి ఉంటే చాలు. కాబట్టి option 4 is right answer. Next one, క్రింది వానిలో త్రిభుజాల స్వరూపత నియమం కానిదేది అన్నారు. కో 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 అనేది స్వరూపత నియమం కాదు. So option 3 is right answer. Sita ఎడమ చెవి రింగు మరియు కుడి చేతి గాజు. ఇక్కడ సీత ఎడమ చెవి రింగు వృత్తాకారంలో ఉంటుంది. అలాగే కుడి చేతి గాజు కూడా వృత్తాకారంలోనే ఉంటుంది. ఇక్కడ పరిమాణం సమానం కాదు, కానీ అవి ఒకే ఆకారంలో ఉన్నాయి కాబట్టి స్వరూపాలు అవుతాయి. So option 2 is right answer. ఈ క్రింది వాటిలో సత్య ప్రవచనం ఏది అన్నారు. ఇక్కడ ఏవైనా రెండు లంబకోణ త్రిభుజాలు స్వరూపాలను ఇచ్చారు. ఒక చతురస్రము దీర్ఘచతురస్రానికి స్వరూపమని ఇచ్చారు. ఒక దీర్ఘచతురస్రము సమాంతర చతుర్భుజానికి స్వరూపమన్నారు. కానీ లాస్ట్ వన్ చూడండి, ఏవైనా రెండు చతురస్రాలు స్వరూపాలు, ఏవైనా రెండు చతురస్రాలు అనేవి స్వరూపాలు అవుతాయి. So option 4 is right answer. 16 మీటర్ల ఎత్తుగల ఒక స్తంభము, 16 మీటర్ల ఎత్తుగల స్తంభము 20 మీటర్ల పొడవు గల నీడను ఏర్పరిచింది. అదే సమయంలో 55 మీటర్ల పొడవు గల నీడ ఏర్పరిచే చెట్టు ఎత్తు ఎంత అన్నాడు. సో దీనికి ఇది ఎంతమ్మా, 16 కాబట్టి 16 బై ఈ 20 రాసేయండి. 16 by 20 into 55 వేయండి. 4 ఇక్కడ చూడండి, 5 fours 5 elevens, 4 ones 4 fours. So 4 elevens వచ్చేసి 44 అవుతుంది. So option 4 is right answer. Next one, triangle ABC similar to triangle PQR మరియు AB equal to 4 centimetres, BC equal to 3 centimetres, AC equal to 5 centimetres, PQ equal to 6 centimetres అయినా QR plus PR ఎంత అన్నాడు. ఇవి రెండు స్వరూపాలు కాబట్టి AB by PQ equal to BC by QR equal to AC by PR అవుతుంది. ఇప్పుడు అందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏబి అంటే 4 బై పీక్యూ వచ్చేసి 6, 4 by 6, BC వచ్చేసి 3 బై క్యూఆర్ తెలియదు మనకి, అలాగే ఏసీ వచ్చేసి 5 బై పిఆర్ తెలియదు. ఫస్ట్ ఈ రెండింటిని కంపేర్ చేయండి. 2 2s 2 3s కాబట్టి క్యూఆర్ వచ్చేసి 9/2 అవుతుంది. క్యూఆర్ 9/2 అంటే 4.5 వస్తుంది. ఇప్పుడు ఈసారి ఈ రెండింటిని కంపేర్ చేయండి. అప్పుడు 2/3 equal to 5 by PR కాబట్టి పిఆర్ అనేది 15/2 అవుతుంది, అంటే 7.5 వస్తుంది. సో ఇక్కడ అడిగింది క్యూఆర్ ప్లస్ పిఆర్, ఈ రెండింటిని కలిపి ఎంత అవుతుంది అన్నారు. సో 7.5 4.5 12 సెంటీమీటర్స్ వస్తుంది. So option 2 is right answer.
క్రింది వానిలో సరూపత అనువర్తనాలను గుర్తించండి అని ఇచ్చారు. ఇంజనీర్లు తాము నిర్మించబోయే భవనాలకి నమూనా పటాలు గీయడం, కంప్యూటర్ ఆపరేటర్ బ్యానర్ల మీద ఉండవలసిన చిత్రముల కొలతలను అనుపాతంలో కంప్యూటర్పై చిత్రమును తయారు చేయటం, దేశ రాష్ట్ర పటాలు అంటే మ్యాప్లు గీయడం, ఛాయాగ్రాహకుడు ఫోటోగ్రాఫ్ పరిమాణం పెంచటం లేదా తగ్గించటం, ఇవన్నీ కూడా సరూపత అనువర్తనాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి option 1 ABCD is right answer. Next one, క్రింది వాటిలో స్వరూపాలు కానివేవి అన్నారు. చతురస్రాలు అనేవి ఎల్లప్పుడూ స్వరూపాలు అవుతాయి, వృత్తాలు ఎల్లప్పుడూ స్వరూపాలు అవుతాయి, సంబాహు త్రిభుజాలు కూడా ఎల్లప్పుడూ స్వరూపాలు అవుతాయి. కానివి ఏంటంటే అన్ని దీర్ఘచతురస్రాలు స్వరూపాలు కావు. So option 4 is right answer. Next one, రెండు స్వరూప త్రిభుజాల చుట్టుకొలతల నిష్పత్తి 3:2 ఇచ్చి ఆ త్రిభుజాల అనురూప మధ్యగతల నిష్పత్తి అడిగారు. ఇక్కడ స్వరూప త్రిభుజాల చుట్టుకొలతల నిష్పత్తి అనేది అనురూప మధ్యగతల త్రిభుజాల అనురూప మధ్యగతల నిష్పత్తికి సమానం. కాబట్టి ఇది కూడా 3:2నే. So option 1 is right answer. Next one, triangle ABC similar to triangle DF అని ఇచ్చారు. BC 4 centimetres, EF 5 centimetres మరియు ట్రయాంగిల్ ABC వైశాల్యం 80 చదరపు సెంటీమీటర్లు అయితే ట్రయాంగిల్ DF వైశాల్యం ఎంత? చూడండి, ఇక్కడ ట్రయాంగిల్ ABC వైశాల్యము బై ట్రయాంగిల్ ABC వైశాల్యము బై ట్రయాంగిల్ DEF వైశాల్యము ఈక్వల్ టు ఏమవుతుందంటే BC by EF whole square అవుతుంది. సో ఇక్కడ ట్రయాంగిల్ ABC వైశాల్యం 80 అని ఇచ్చారు. సో 80 బై ఇది ఎక్స్ అనుకోండి, BC వచ్చేసి 4 కాబట్టి 4 స్క్వేర్ అంటే 16 అవుతుంది, బై EF 5 square అంటే 25 అవుతుంది. చూడండి, ఇక్కడ 16 వన్స్ 16 ఫైవ్స్ అవుతుంది. సో దాని నుంచి ఎక్స్ వచ్చేసి 5 into 25 125 వస్తుంది. సో 125 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, triangle ABC similar to triangle QRP మరియు AB by QR equal to 3/4, BC equal to 15 centimetres అయితే PR అని చెప్పి ఇచ్చారు. సో AB by QR అంటే 3/4 equal to BC by PR అవుతుంది. So 3 ones 3 fives. So PR వచ్చేసి 5 into 4 అంటే 20 వస్తుంది. So option 3 is right answer. Next one, కింద ఇచ్చిన వాక్యాల్లో సరి అనేది అన్నారు. అన్ని అల్పకోణ త్రిభుజాలు స్వరూపాలు అన్నాడు, అన్ని అధికోణ త్రిభుజాలు స్వరూపాలు అన్నాడు, అన్ని లంబకోణ త్రిభుజాలు స్వరూపాలు అన్నాడు, అలాగే అన్ని సమద్విబాహు లంబకోణ త్రిభుజాలు స్వరూపాలను ఇచ్చారు. ఇక్కడ సరైన వాక్యం ఏంటంటే అన్ని సమద్విబాహు లంబకోణ త్రిభుజాల స్వరూపాలు, ఇది మాత్రమే సరి అనేది. So option 4 is right answer.
పై పటంలో ఎక్స్ విలువ ఎంత అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ మనం చిన్న ట్రయాంగిల్, పెద్ద ట్రయాంగిల్ కన్సిడర్ చేసుకుంటే ఇది వచ్చేసి 15 అవుతుంది. పెద్ద ట్రయాంగిల్కి సైడ్ 15 ప్లస్ 10 25 అవుతుంది. సో ఇప్పుడు చూడండి, 15 by 25 equal to x by 30 అవుతుంది. సో 15 అంటే 5 threes, 5 fives, 5 ones, 5 six. So x equal to 3 into 6 అవుతుంది. 3 ఇంటూ 6 అంటే 18 వస్తుంది. So option 1 is right answer. Next one, DE parallel to BC అయిన ఎక్స్ విలువ ఎంత అన్నారు. ఇది కూడా ఇందా చెప్పిన మోడలే. సో ఇక్కడ ఇది వచ్చేసి 6, మొత్తం వచ్చేసి 6 ప్లస్ 2 8 అవుతుంది. సో ఇది వచ్చేసి 9, ఇది వచ్చేసి x. So 6 by 8 equal to 9 by x అవుతుంది. So 2 threes, 2 fours, 3 ones, 3 threes, that implies x equal to 3 into 4, 3 into 4 అంటే 12 అవుతుంది. So option 2 is right answer. Next one, రెండు స్వరూప త్రిభుజాల చుట్టుకొలతలు వరుసగా 30 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్లు. మొదటి త్రిభుజంలో ఒక భుజం పొడవు 12 సెంటీమీటర్లు అయితే రెండో త్రిభుజంలో దాని అనురూప భుజం పొడవు అన్నారు. సో ఇక్కడ 30 బై 20 ఈక్వల్ టు 12 బై ఎక్స్ అవుతుంది. సో ఈ 0 0 క్యాన్సిల్ అయిపోతుంది. దాని నుంచి ఎక్స్ ఈక్వల్ టు 12 ఇంటూ 2 బై 3, 3 ఫోర్స్ అంటే ఎక్స్ అనేది 4 టూస్ అంటే 8 వస్తుంది. So option 2 is right answer. Next one, రెండు స్వరూప త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి 2:3 అయితే క్రింది వానిలో సరికానిది ఏది అన్నారు. ఇక్కడ రెండు స్వరూప త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి అనురూప మధ్యగత రేఖల నిష్పత్తికి సమానం, ఇది సరి అయినదే. అలాగే రెండు స్వరూప త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి అనురూప ఉన్నతుల నిష్పత్తికి సమానం, ఇది కూడా సరి అయినదే. అలాగే రెండు స్వరూప త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి వాటి చుట్టుకొలతల నిష్పత్తికి సమానం, ఇది కూడా సరి అయినదే. రెండు స్వరూప త్రిభుజాల అనురూప భుజాల నిష్పత్తి ఏమవుతుందంటే వాటి వైశాల్యాల నిష్పత్తికి, అంటే ఇక్కడ అనురూప భుజాల నిష్పత్తి 2:3 అయితే వైశాల్యాల నిష్పత్తి వర్గాల నిష్పత్తి అవుతుంది, అంటే 2 స్క్వేర్ is to 3 square అవుతుంది, అంటే 4:9 అవుతుంది. కానీ ఇక్కడ 2:3 ఇచ్చారు కాబట్టి ఇది సరికానిది. So option 4 is right answer. Next one, రెండు స్వరూప త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి 16:25 అని ఇచ్చారు. అయితే క్రింది వానిలో సరికానిది ఏది అన్నారు. చూడండి, స్వరూప త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి 16:25 అయితే వాటి యొక్క అనురూప భుజాల నిష్పత్తి దీని యొక్క వర్గమూలానికి సమానం అవుతుంది. అంటే రూట్ 16 అంటే 4 అవుతుంది, రూట్ 25 అంటే 5, 4:5 అవ్వాలి. కానీ ఇక్కడ 16:25 ఇచ్చాడు. సో ఆప్షన్ 1 అనేది సరికానిది. So option 1 is right answer. Next one, triangle ఏబీసీలో D comma ఈ బిందువులు వరుసగా ఏబీ కామా ఏసీ భుజాలపై డిఈ ప్యారలల్ టు బీసీ అగునట్లున్నవి మరియు AD is to DB equal to 1:2 అయిన ట్రయాంగిల్ ఏబీసీ మరియు ట్రయాంగిల్ ఏడిఈ యొక్క చుట్టుకొలతల నిష్పత్తి అన్నారు. చూడమ్మా, ఇక్కడ ట్రయాంగిల్ ఏబిసి ఈ విధంగా వేస్తున్నాం చూడండి. ఇది ఏ, ఇది బి, ఇది సి. అలాగే ట్రయాంగిల్ ఏడిఈ అనేది ఇది. సో ఇవి ఎలా ఉన్నాయి? 1:2 రేషియోలో ఉన్నాయి. ఇది ఏడిఈ. ఓకే, ఇది 1x అనుకుంటే ఇది 1x, ఇది 1x అవుతుంది. ఓకే, ఇక చుట్టుకొలతలు ఏబిసి చుట్టుకొలత చూడండి, 1 + 2 అంటే 3x, ఇది 3, ఇది 3, ఇది 3 అవుతుంది. కాబట్టి 3x is to X అవుతుంది. సో 3:1 వస్తుంది చుట్టుకొలతల నిష్పత్తి. So option 4 is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.